ఈరోజు బడిబాటలలో భాగంగా ZPHS మోతే పాఠశాలలో, మెండోరా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ తెలుగు సాగర్ వాళ్ళ అబ్బాయిని ఇక్కడ పాఠశాలలో జాయిన్ చేయడం జరిగింది. ఇది ఇతర గ్రామస్తులకు కూడా ఒక మోటివేషన్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. అంటే ఈ సంఘటన అనేది ప్రభుత్వ ఉపాధ్యాయుల మీద ప్రజల్లో విశ్వాసాన్ని పెంచడానికి తోడ్పడుతుందని నేను అనుకుంటున్నాను.
పాటలో భాగంగా మా పాఠశాలకి 8th class Sagar అని టీచర్, మెండోరాలో తెలుగు టీచర్, వాళ్ళ అబ్బాయిని మా పాఠశాలలో జాయిన్ చేయించారు. గవర్నమెంట్ టీచర్ మెండోరాలో పనిచేస్తున్నారు సార్. ఇది చాలా మాకు, మా మోతే పాఠశాలకి గర్వకారణము. Welcome sir. Wish all the best Babu.
Madam ఇక్కడ?
మేడం, మీరు చెప్పండి. ఒక నిమిషం.
మీరు సడన్గా మాట్లాడమంటే ఏం మాట్లాడాలి సార్?